హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా బాగున్నాం. Welcome to Devi's family diary. Please subscribe చేసి వీడియో చూడండి. నేను వాడపల్లి వ్లాగ్లో చెప్పాను, మేము ఒక ఇన్సిడెంట్ నుంచి బయటపడితే వాడపల్లి వస్తామని దండం పెట్టుకున్నామని. అలాగే అన్నవరంకి సంబంధించిన షార్ట్లో చెప్పాను, వ్రతం చేయించుకోకపోవడం వల్లనే మాకు ఒక చిన్న ఇన్సిడెంట్ అయ్యింది marriage లో అని చెప్పి. సో దాని గురించి చెప్దామని ఈ వ్లాగ్. యాక్చువల్గా నేను కొంచెం బిజీగా ఉండి తర్వాత చేద్దాంలే ఇది, అంటే క్లియర్గా వీడియో అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా అని అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు మ్యారేజెస్ అవి ఉన్నాయి కదా, సో ఒక awareness కింద ఉంటుంది, అందరూ జాగ్రత్తగా ఉంటారు ఈ వీడియో చూసిన వాళ్ళు అని చెప్పి ఇప్పుడు చేస్తున్నాను. సో వీడియో పూర్తిగా చూసి మీకు మీ రిలేటివ్స్లో ఎవరైనా మ్యారేజెస్ అవి ఉండి మీరే మ్యారేజెస్ అవి వెళ్తూ ఉంటే కనుక కొంచెం జాగ్రత్త పడండి. అలాగే ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. సో ఏంటంటే లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్చ్లో మా బ్రదర్ marriage జరిగిందండి. ఆ marriage లో మాది పంతొమ్మిది కాసులు బంగారం పోయింది. సో ఆ పెళ్లి కొడుకు అంటే మా ఓన్ బ్రదర్ అనమాట, నా సొంత అన్నయ్యది. తను పెళ్లి కొడుకుది పులిగోరు చైన్ ఉంటుంది కదా, తొమ్మిది కాసులు అండి తనది, తొమ్మిది కాసులు. తర్వాత నా కొడుకులు ఇద్దరు అనమాట, ఒకడు నైన్ ఇయర్స్, ఒకడికేమో ఫైవ్ ఇయర్స్. సో వాళ్ళిద్దరు పులిగోరు గొలుసులు అనమాట. అన్నయ్యది తొమ్మిది కాసులు, నా కొడుకులు ఇద్దరిది చెరొక ఐదు కాసులు, మొత్తం పంతొమ్మిది కాసులు అనమాట. కాస్ట్ వచ్చి మనకి దగ్గర పదమూడు లక్షలు ఎంతో, ఎందుకంటే మా అన్నయ్య marriage అయ్యే టైంకి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అనమాట. అయితే gold దొరికింది, కానీ అసలు ఏమైందన్నది నేను మీకు చెప్తాను. ఆ రోజు రిసెప్షన్ అంటే పదహ మార్చ్ పదహారున అన్నయ్య వాళ్ళ marriage వచ్చి గుంటూరులో జరిగింది. మా వదిన వాళ్ళది గుంటూరు. తర్వాత నెక్స్ట్ డే మేము అన్నవరం వెళ్ళామన్నమాట. అక్కడ అన్నయ్య వదిన వ్రతం చేయించుకున్నారు. వాళ్ళతో పాటు నేను మా హస్బెండ్ కూడా చేయించుకోవాలి, కానీ చేయించుకోకుండా వచ్చేసాము. తర్వాత రోజు రిసెప్షన్ అనమాట కాకినాడలో. అయితే రిసెప్షన్ కళ్యాణ మండపం వచ్చి మా మా మమ్మీ మదర్ వాళ్ళ ఇంటికి చాలా దగ్గర అనమాట. సో ఇంట్లో రిలేటివ్స్ అది ఉంటారు కదా, వాళ్ళందరూ రెడీ అయిపోయారు. వాళ్ళతో పాటు పిల్లల్ని కూడా నేను మండపం దగ్గరికి పంపించాను. అన్నయ్య వదిన నేను ఇంటి దగ్గర ఉన్నాను అనమాట. అంటే వాళ్ళకి ఇంకా మేకప్ అది అవుతుంది, సో నేను ఇంటి దగ్గర వాళ్ళతో ఉన్నాను, లాక్ వేసుకుని వెళ్దామని చెప్పి. అయితే పిల్లలు చిన్నోళ్ళు కదా, మెడలో ఆ గొలుసులు అవి వేస్తే మళ్ళీ సరిగ్గా ఉంచుకుంటారో ఉంచుకోరో, అయినా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను అవి మండపంకి వెళ్ళాక వేద్దాం అన్నట్టు నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. తర్వాత అన్నయ్య రిసెప్షన్కి అంటే సూట్ వేసుకున్నాడు. సూట్ మీద పులిగోరు గొలుసు అంత లుక్ రాలేదేమో అనిపిస్తుంది నాకు, ట్రెడిషనల్ వేర్ మీద అయితేనే బాగుంటుందేమో, వద్దు తీసే అని చెప్పి నాకు ఇచ్చాడు ఇంటి దగ్గరే. ఇచ్చేస్తే నేనేం చేశాను, మండపంకి వెళ్ళాక వెయ్యొచ్చులు ఎలాగో పిల్లలకి వేస్తాను కదా అప్పుడు వేద్దాము అందంగా కనిపిస్తుంది అన్నట్టు నేను మా పిల్లల గొలుసులతో పాటు అది కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. అయితే మండపం దగ్గర నుంచి కాల్స్ ఇంకా కంటిన్యూగా అనమాట. అంతా రెడీ అయిపోయింది, అందరూ వచ్చేస్తున్నారు, ఇంకా రావట్లేదంటే మేము గబగబా హడావిడిగా లాక్ వేసుకొని వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేటప్పటికే క్రౌడ్ వచ్చేసారు. అయితే వెళ్ళిన వెంటనే వీళ్ళ ఎంట్రీ అది ఉంటుంది కదా, ఫైర్ వర్క్స్, ఇంకా వీళ్ళ ఎంట్రీ సాంగ్స్ అవి ఉంటాయి కదా, సో అలా స్టార్ట్ అవుతుంది. ఆ హడావిడిలో నేను బ్యాగ్ పట్టుకుని అటు ఇటు తిరుగుతుంటే ఫొటోస్కి అది వెళ్ళాలి, స్టేజ్ మీదకి వెళ్ళాలి అని అంటుంటే నా బ్యాగ్ తీసుకొని ఫ్రంట్ సీట్స్ ఉంటాయి కదా, విఐపి సీట్స్, సోఫాస్, అందులో ఉన్న మా రిలేటివ్కి నా హ్యాండ్ బ్యాగ్ ఇచ్చాను. నేను అప్పటికే మర్చిపోయాను అసలు ఆ గొలుసుల గురించి. గుర్తుండుంటే పిల్లలకి వేసేద్దును, మా అన్నయ్య కూడా వేసేద్దును. కానీ మేము వెళ్ళేటప్పటికి ఫంక్షన్కి క్రౌడ్ వచ్చేయడంతో స్టార్ట్ అయిపోతుంది అన్న హడావిడిలో నేను వాటి గురించి మర్చిపోయాను. అయితే ఆ హ్యాండ్ బ్యాగ్లో ఉన్నట్టు తెలియదు అప్పటికైతే ఎవరికి. నేను మా రిలేటివ్స్ ఇచ్చాను కానీ వాళ్ళకి కూడా తెలియదు, నేను అవి ఉన్నాయి అన్న సంగతి కూడా మర్చిపోయాను. అయితే ఫంక్షన్ స్టార్ట్ అయ్యింది, చాలా బాగా జరిగింది. మధ్యలో కేక్ కటింగ్, ఫైర్ వర్క్స్ అన్నీ బాగా జరిగినాయి. అందరినీ పలకరించే హడావిడిలో నాకు గోల్డ్ సంగతి అసలు గుర్తులేదండి. అయితే ట్వెల్వ్ అలా అయ్యేటప్పటికీ మా రిలేటివ్ ఏంటంటే ఆ బ్యాగ్ తీసుకుని పక్కన ఉన్న ఇంకో రిలేటివ్కి ఇచ్చారు, అంటే వాళ్ళు లంచ్కి వెళ్తా. సో ఆవిడ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ టైం వరకు ఉండి ఆవిడ బ్యాగ్ సోఫాలో పెట్టేసి ఆవిడ కూడా లంచ్కి వెళ్ళిపోయారు. యాక్చువల్గా ఇదంతా మేము నెక్స్ట్ సీసీ కెమెరాలో చూసాం, అందుకే ఆ టైమింగ్స్ అవన్నీ కూడా గుర్తున్నాయన్నమాట మాకు. అయితే ఆవిడ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. అప్పటికే ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ థర్టీ అవ్వడం వలన చాలా వరకు ఆల్మోస్ట్ అందరూ లంచ్కి వెళ్ళారనమాట. కొంతమంది మాత్రం ఉన్నారు అక్కడ స్టేజ్ దగ్గర. ఈ లోపల పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి స్టిల్స్ అవి తీస్తున్నారు కెమెరామెన్స్. అయితే మేము ఫంక్షన్ అంతా బాగా జరిగింది, భోజనాలు అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఫస్ట్ నేను, అన్నయ్య, వదిన ఇంటికి వెళ్ళిపోయాము. అంటే ఫంక్షన్ అయిపోయి అంతా అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయాక మేము ముందు ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాక కూడా నేను, అన్నయ్య, వదిన కొన్ని ఫొటోస్ తీసుకున్నాం, ఫోన్లోనే మాట్లాడుకున్నాం సరదాగా. ఆ తర్వాత నేను జ్యువెలరీ అది తీసేటప్పుడు నాకు గుర్తొచ్చింది, ఈ జ్యువెలరీ పెడదాము బీరువాలో అనుకుంటా, అవును బ్యాగ్లో నేను చైన్స్ వేసాను కదా అవి తీయలేదు, అయ్యో మర్చిపోయాను అని చెప్పి అప్పుడు గుర్తొచ్చి హ్యాండ్ బ్యాగ్ చెక్ చేస్తే హ్యాండ్ బ్యాగ్లో చైన్స్ లేవు. లేకపోతే నేను మా అన్నయ్యని అడిగాను, నీకు ఇచ్చానా నేను అని అడిగితే లేదు నాకేమి ఇవ్వలేదు అన్నాడు. నేను దాని గురించి ఆలోచిస్తుండగానే కంగారు పడుతున్నాను. ఈ లోపల మా మమ్మీ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా చుట్టాలు కూడా అంటే ఇంట్లో ఉంటారు కదా, ఇంకా అంటే నెక్స్ట్ డే కూడా ఇంకా టూ త్రీ సెరమనీస్ ఉన్నాయన్నమాట marriage కి సంబంధించినవి. సో వాళ్ళు ఇంకా రిలేటివ్స్ కూడా ఇంట్లోనే ఉన్నారు. అయితే నేను మమ్మీ లోపల తీసుకెళ్ళి చెప్పాను, gold ఇందులో పెట్టాను, నేను నీకు ఇచ్చానా అంటే లేదు నాకు ఇవ్వలేదు అన్నారు. మా మమ్మీ హ్యాండ్ బ్యాగ్, నా హ్యాండ్ బ్యాగ్ రెండు కూడా చెక్ చేసాం, లేవు. ఇంకా మమ్మీ చాలా కంగారు పడిపోయారు, నేను కూడా చాలా భయపడిపోయాను. వెంటనే మేము అలర్ట్ అయ్యి చేసింది ఏంటంటే, నేను మా హస్బెండ్ ఫంక్షన్ హాల్లో సీసీ కెమెరాలు ఉంటాయి కదా ఒకసారి చెక్ చేద్దామని చెప్పి వెళ్ళి అక్కడ ఫంక్షన్ హాల్ మేనేజర్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి ఇలా గొలుసులు కనిపించట్లేదండి ఒకసారి చూద్దాము అని అంటే ఆయన కూడా వెంటనే మీరు ఎక్కడ పెట్టారు, మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టారు కదా, సరే మీ హ్యాండ్ బ్యాగ్ ఎక్కడ ఉందో ఆ ప్లేస్లో చూద్దామని చెప్పి చూస్తే ఫస్ట్ నేను హ్యాండ్ బ్యాగ్ ఇవ్వడం, మళ్ళీ ఆవిడ వేరే ఆవిడకి ఇవ్వడం, ఆవిడ తీసుకుని సోఫాలో పెట్టేసి వెళ్ళడం, అవన్నీ క్లియర్ కట్గా ఉన్నాయి అందులో. ఆ next day twelve thirty one ఆ మధ్యలో ఒక అతను వచ్చాడు. అక్కడ ఫోటోగ్రాఫర్స్ అది కూర్చున్నారు, స్టిల్స్ తీస్తున్నారని చెప్పాను కదా, తీసేసి కూర్చుని ఉన్నారు. అయితే వాళ్ళతో మాట్లాడుతూ కనిపించాడు అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇంకా కొంతమంది కిందకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ పైకి వస్తున్నారు, పైన వాళ్ళు కిందకి అలా వెళ్తూ ఉన్నారు. ఈ టైంలో అతను ఏం చేశాడు, నా హ్యాండ్ బ్యాగ్ అక్కడ సోఫాలో ఉంది కదా, సో హ్యాండ్ బ్యాగ్లో మరి డబ్బులు ఉన్నాయని పెట్టుంటాడు, మరి ఏమన్నా ఉంటాయని పెట్టాడు. మొత్తానికి చెయ్యి అయితే పెట్టంగానే చైన్ దొరికింది అతనికి. తీసి పెట్టుకున్నాడు, ఇంకా ఉన్నాయనుకుని మళ్ళీ తీసి పెట్టేసుకున్నాడు అనమాట. నేను ఈ వీడియో మీకు పెడతాను ఇక్కడ, ఒకసారి చూడండి. సో పెట్టేసుకుని ఈజీగా వెంటనే లెగ్స్ వెళ్ళిపోయాడు అనమాట అక్కడి నుంచి. అయితే మేము సీసీ కెమెరాలో అదంతా చూసాము. చూసిన వెంటనే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన కానిస్టేబుల్ ఉన్నారు, ఆయనకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వెంటనే మీరు సైబర్ క్రైమ్కి ఇవ్వండి అని చెప్పారనమాట. అయితే మేము కంప్లైంట్ ఇచ్చాము. అయితే వాళ్ళతో చెప్పాము ఇలానే క్లియర్గా ఉంది అని, వాళ్ళు కూడా చూశారు. gold అయితే దొరుకుతుందండి, మనీ అయితే వాళ్ళు ఖర్చు పెట్టేసుకుంటారు, gold అయితే మీకు దొరుకుతుంది అని చెప్పారు. కాకపోతే అది ఎంత టైము మీకు వెంటనే దొరికేస్తుందని లేదు, ఇంత టైంలో దొరుకుతుందని మేమైతే మెన్షన్ చేయలేము, అయితే చూద్దాం మరి మీ లక్కుని బట్టి ఉంటుందని అన్నారు. అయితే ఈ విషయం మాకు అంటే నాకు, మా హస్బెండ్కి, మమ్మీకి, డాడీకి, అన్నయ్యకి, వదినకి మాకు మాత్రమే తెలుసు. అప్పటికి ఇంట్లో రిలేటివ్స్ ఉన్నారు, నెక్స్ట్ ఏమో functions ఉన్నాయి ఇంకా. సో పూజలు అంటే వదిన చేత నోములు అవి తీరుస్తారనమాట మాకు marriage అయిన వెంటనే. సో అవన్నీ ఉన్నాయి, రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళకి తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు, మేము బాధపడతాం, మెయిన్ ఎవరు హ్యాపీగా ఉండలేము అని తర్వాత కంగారు పడి మేము ఏంటంటే ఆ విషయం అయితే ఎవరికి తెలియనివ్వలేదు. లక్కీగా functions మెయిన్ marriage రిసెప్షన్ అయిపోవడం వల్ల ఆ gold ఏది వేసుకోలేదంటే అని ఎవరు అడగలేదు. అంటే తర్వాత ఫంక్షన్స్కి సింపుల్గానే రెడీ అవుతాం, ఇంట్లో ఇంట్లో నార్మల్ పూజ కదా, నోములు అవి తీర్చడం కదా, దానికి సింపుల్గా రెడీ అవడం వలన వేసుకోలేదేంటి చేయలేదేంటి అని అయితే ఎవరు మమ్మల్ని అడగలేదు. సో మేము అది అలా పక్కన పెట్టేసి ఇంకొక మూడు రోజుల పాటు మా ఇంట్లో చుట్టాలు ఉన్నారు, వాళ్ళతో పాటు ఫంక్షన్ అంతా మనసులోనే బాధ పెట్టుకుని ఫంక్షన్స్ అయితే మాత్రం చాలా బాగా చేయించుకున్నాము. పూజలు అవి కూడా చాలా బాగా జరిగినాయి. అయితే అన్నయ్య marriage, రిసెప్షన్, పూజలు అన్నీ చాలా బాగా జరిగినాయి అండి. అన్నయ్య marriage అయితే చాలా బాగా జరిగింది. మా అన్నయ్య వదిన అసలు చాలా బాగున్నారు, మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అయితే వాళ్ళు రిలేటివ్స్ అందరూ వెళ్ళిపోయారు. తర్వాత అన్నయ్య వదిన యాక్చువల్గా యూఎస్ అనమాట వాళ్ళు. వాళ్ళకి సంబంధించిన వీసా ప్రాసెస్ ఏదో ఉంటే హైదరాబాద్ వెళ్ళారు ఈ functions అయిపోయిన వెంటనే. మమ్మీ, నేను, డాడీ. మా హస్బెండ్ కూడా ఇక్కడ ఉండరు యాక్చువల్గా, ఆయన కూడా డ్యూటీ గురించి వేరే ప్లేస్కి వెళ్ళిపోయారు. ఇంకా మేము ముగ్గురు అయితే ఇంకా మాకు తినడానికి ముద్ద కూడా దిగేది కాదనమాట. ఏంటంటే ఇరవై కాసులు బంగారం దగ్గరగా పన్నెండు లక్షలు gold. అంటే మామూలుగా ఈ టైంలో మనం ఒక చిన్న ముక్క, చిన్న పూస పోగొట్టుకున్నా కూడా మనం ఈ టైంలో అయితే దాన్ని మళ్ళీ వెనక్కి సంపాదించుకోలేమండి. అలాంటిది అంత gold పోయింది. మాకు నైట్ నిద్రపట్టేది కాదు, కంటిన్యూగా ఏడుపు అనమాట. అంటే ఆ విషయం గుర్తురానంతసేపు ఓకే, అంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు, వాళ్ళతో మాకు టైం అటు ఇటు అవుతూ ఉండేది. అయితే సంగతి పక్కన పెట్టినంతసేపు ఓకే, మళ్ళీ అదైతే గుర్తొచ్చిందో మేమైతే ఇంకా ఎంత బాధపడ్డామో మాకే తెలుసు. యాక్చువల్లీ మీకు కూడా అర్థం అవుతుంది, ఎందుకంటే ఈ టైంలో మనం ఇరవై కాసులు బంగారం కొనాలంటే అది ఎంత కష్టమో మనకు తెలుసు. అది కూడా మేము కష్టపడిందండి, అందుకే మాకు gold పోయింది, మాకు వెనక్కి వచ్చిందంటే ఒకటి దేవుడి దయ మా మీద ఉంది, ఇంకొకటి అది అంతా మేము కష్టపడింది అనమాట. మా పిల్లల బంగారం ఏంటి, మా అన్నయ్య బంగారం ఏంటి, అది మా మదర్ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, మా ఇన్లాస్, మా హస్బెండ్ అంతా కష్టపడి సంపాదించింది. అందరూ కష్టపడతారు, నేను కాదంటలేదు. అంటే మేము ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని పాడు చేయకుండా సంపాదించుకొని కష్టపడి సంపాదించుకున్నది కాబట్టి అది మళ్ళీ మాకు వెనక్కి వచ్చింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నేను ఏమీ అనట్లేదండి, అంటే వేరే వాళ్ళని ఉద్దేశించి కూడా అనట్లేదు. ఏంటంటే అందరూ కూడా మేము అది మాకు మార్చ్ ఎయిటీన్త్ను పోతే మాకు మార్చ్ ఎండింగ్కి మా చేతికి వచ్చిందనమాట. ఇంకొక టూ డేస్ ముందర, టూ త్రీ డేస్ ముందర, అంటే మార్చ్ ట్వంటీ సెవెంత్ ఆ టైంకి మాకు అది gold అంటే దొంగ అయితే దొరికాడు అన్న ఇదైతే తెలిసింది న్యూస్. సో gold మాకు త్రీ డేస్కి త్రీ ఫోర్ డేస్కి మా చేతికి అయితే ఇచ్చారు. అయితే అప్పుడు అందరికీ తర్వాత అనమాట, అప్పటి వరకు అసలు ఆ విషయం ఎవరికీ తెలీదు. ఆ తర్వాత కూడా మా gold వచ్చి ఒక వన్ వీక్ తర్వాత వరకు మేము ఎవరికి చెప్పలేదు. ఆ తర్వాత కూడా ఒకళ్ళు ఒకళ్ళు అప్పట్లో ఇది న్యూస్ కొంతమందికి అంటే వాట్సాప్లో పోలీసులు పెట్టడం వల్ల కొంతమంది వరకు వెళ్ళింది. వాళ్ళు చూసిన వాళ్ళు మాకు కాల్ చేశారనమాట. అప్పుడు ఒకళ్ళ ఒకళ్ళ తెలిసింది, అప్పటి వరకు అయితే తెలియలేదు. తెలిసిన తర్వాత అందరూ నిజంగా మీరు కష్టపడిన సొమ్ము ఇది, అందుకే ఎక్కడికి పోలేదు, దేవుడు మీ మీద దయ చూపించాడు, మీరు చాలా అదృష్టవంతులు అని వాళ్ళు అన్న విషయాలే నేను మీకు చెప్తున్నాను. కానీ పర్సనల్గా ఎవరిని ఉద్దేశించి కాదండి. అందరూ కష్టపడి, చాలా వరకు అందరూ కష్టపడే సంపాదించుకుంటారు నాకు తెలుసు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కష్టపడిన వాళ్ళమే, అందుకని చెప్తున్నాను. అయితే ఆ gold అతను తీసేసుకుని పట్టుకుని వెళ్ళిపోయాడు. తర్వాత మేము వెంటనే అలర్ట్ అయ్యాము, సీసీ కెమెరాస్లో చెక్ చేసాము, సైబర్ క్రైమ్కి అయితే కంప్లైంట్ ఇచ్చాము. పోలీసులు కూడా చాలా దూరం, అంటే అతని ఫేస్ అసలు అదృష్టం ఏంటంటే అతను ఫస్ట్ విఐపి సోఫాలోనే కూర్చొని gold తీసాడు. అది కూడా కెమెరా సీసీ కెమెరాకి ఎదురుగుండా. నిజంగా అండి, ఒకవేళ అతను ఏ మాస్కో పెట్టుకుని ఉంటే లేదా ఏ క్యాపో పెట్టుకుని ఉంటే అతని ఫేస్ అయితే అసలు ఐడెంటిఫై అవ్వకపోను. అయితే అతను అవేమీ పెట్టుకోలేదు. అసలు ఫంక్షన్ హాల్లోకి వచ్చినప్పుడు క్యాప్తోనే వచ్చాడు, కానీ అక్కడికి వచ్చినప్పుడు క్యాప్ లేదు, మాస్క్ లేదు. ఇంకొకటి ఏంటంటే ఫ్రంట్ సోఫాలో కదా అది చేసింది, ఒకవేళ వెనకాల సోఫాలో కూర్చొనో లేకపోతే వెనకాల ఎక్కడో తీసుంటే అస్సలు మా తరం అవ్వకపోనండి మేము మా గోల్డ్ని తెచ్చుకోవడం. అయితే నిజంగా ఇది అతను తీసుకొని పట్టుకుని వెళ్ళిపోయాడు. సైబర్ క్రైమ్ వాళ్ళు చాలా తిరిగారు. మా ఫంక్షన్ అయిన తర్వాత మాకు దగ్గరలో వేరే కళ్యాణ మండపంలో గోల్డ్ కూడా పోయింది. యాక్చువల్గా వాళ్ళకి కూడా ఏంటంటే పెళ్లి కూతురు రూమ్లో పోయిందంట. మాకేంటంటే మేము అదృష్టవంతులం, ఎందుకంటున్నానంటే మాకు మండపంలో పోవడం వలన, అక్కడ సీసీ కెమెరాలు ఉండడం వలన మాకు అతను ఫేస్ ఐడెంటిఫై అవ్వడం వల్ల పోలీసులు చాలా బాగా హెల్ప్ చేసి పట్టుకోవడం వల్ల దొరికింది. వేరే మండపంలో అయితే పెళ్లి కూతురుది రూమ్లో సీసీ కెమెరాలు ఉండవు కదండి, వాళ్ళు డ్రెస్ చేంజింగ్ అవి చేసుకుంటారు కదా, రూమ్లో సీసీ కెమెరా లేవు. సో మరి వాళ్ళు gold లేదు అని చెప్పారు మేము అక్కడ అడిగితే. సో వాళ్ళ gold దొరికిందో లేదో నేనైతే నాకు తెలియదండి. మా మేము మా gold పోయిన తర్వాత దగ్గరలో ఉన్న కళ్యాణ మండపాల దగ్గరికి అన్నిటికీ తిరిగాము నేను మా డాడీ. ఎందుకంటే ఏమో అతను మళ్ళీ వస్తాడేమో అంటే ఇప్పుడే తీసుకున్నాడు కదా, ఒకవేళ ఇంకా ఆశ కలిగి వస్తాడని ఒకటి, ఒకటి ఏంటంటే రాకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడే తీసుకున్నాడు మళ్ళీ దొరుకుతాడేమో అనే భయంతో రాడేమో అని ఒకటి, అలా చాలా ఆలోచనలు అనమాట మాకు. నేనైతే కళ్యాణ మండపం దగ్గరికి రోజు ఒక టూ టైమ్స్ అనమాట, మధ్యాహ్నం మా బాబుకి భోజనం పెట్టేశాక మళ్ళీ ఈవినింగ్ ఒకసారి అలా వెళ్ళి వస్తూనే ఉండేదాన్ని. ఆ ఫ్రంట్ రోడ్లో, ఈ సైడ్ రోడ్డు, అటు సైడ్ రోడ్డు అన్నీ తిరుగుతూ ఉండేదానండి. ఎందుకంటే ఆ బంగారం నా చేతుల మీద పోయింది. ఎందుకంటే నేను తీసుకొచ్చాను, కనీసం మా మదర్కి మా ఇందులో బంగారం ఉందని చెప్పుంటే మా మమ్మీ జాగ్రత్తగా చూసుకోవడం ఏదో ఒకటి జరుగును. అయితే నా చేతుల మీద పోయేటప్పటికి ఇంకా నేను ఒకవేళ దొరకకపోయి ఉంటే లైఫ్లో నేను చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యేదాన్ని దీని గురించి. అయితే మేము ఆ దేవుడి దయ అనమాట ఒకటి, నేను చెప్పాను కదా అన్నవరం వెళ్ళాము, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదండి. అయితే నేను నిజంగానే చెప్తున్నాను, దేవుణ్ణి బాగా నమ్ముతాను, చాలా భయపడతాను దేవుడి దగ్గర, సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. ఇదంతా ఆల్రెడీ చెప్పాను. ఏంటంటే అన్నవరంలో అన్నయ్య వదినతో పాటు మేము కూడా వ్రతం చేయించుకోవాలి అని మేము ముందు అన్నయ్య వాళ్ళ marriage కుదిరినప్పుడే అనుకున్నాం. ఎందుకంటే అన్నయ్య వదిన వ్రతంలో కూర్చుంటారు, ఇటు అన్నయ్యతో పాటు చెల్లి బావ లేదా అక్క బావ వస్తారు, అటు కూడా తనతో పాటు అక్క బావ అలా వస్తారు. సో ముగ్గురు జంటలు చేయించుకుందాం అని అనుకున్నాము. అయితే అటువైపు వాళ్ళ అక్కకు కూడా చిన్నపిల్లలు, సో తను రావడానికి అవ్వలేదు. సో మేము వెళ్ళాం కదా అని చెప్పి వ్రతం చేయించుకుందాం అనుకున్నాము. కాకపోతే నైట్ మాకు marriage అంతా అయ్యేటప్పటికి టూ అలా అయిపోయింది. టూ థర్టీ ఆ టైంకి మేము అన్నవరం స్టార్ట్ అయిపోయాం అనమాట కార్లో. అయితే లగేజ్ అవన్నీ బాగా ఎక్కువ ఉన్నాయి, వాటితో పాటు నేను కూడా కొంచెం బ్యాక్ సీట్లో కూర్చున్నాను, బాగా స్ట్రెయిన్ అయిపోయాను. నైట్ అంతా బ్యాక్ పెయిన్ అనమాట. అది మిడ్ నైట్ ట్రావెల్ కదా, అంటే two thirty three three thirty ఆ టైంలో మా ట్రావెలింగ్ కదా, చాలా భయం వేసింది చీకట్లో.
ఏంటంటే చాలా ఫాస్ట్గా వెళ్ళి వెళ్ళాడు అనమాట డ్రైవరు. సో దాంతో ఒకటి నాకు ఆ బ్యాక్ పెయిన్, నిద్ర లేదు. తర్వాత రోజు ఎందుకు చేయించుకోలేదు అంటే మాకే తెలియదు. వ్రతం అన్నయ్య వదిన చేయించుకుంటుంటే పక్కన కూర్చోకుండా వెనకాల కూర్చుని నేను వాళ్ళ వెనకాలే కూర్చుని నిద్రపోయాను అనమాట. అంటే నైట్ అంతా నిద్రలేదు కదా, అలా కుండిపాట్లు పడతా మొత్తానికి కూర్చున్నానండి అక్కడ. వ్రతం చేయించుకుని వచ్చాక అప్పుడు అందరూ అడిగారు ఇంటికి వచ్చాక, అదే మీరు చేయించుకోలేదని అడిగితే, లేదు చేయించుకోలేదు, చాలా నీరసంగా ఉంది, బ్యాక్ పెయిన్ వచ్చేసింది, అందుకే నేను చేయించుకోలేకపోయాను అని అన్నాను. ఇంకా హడావుడిలో ఫంక్షన్ హడావుడిలో ఇంకా వదిలేసాం దాని గురించి. అయితే నాకు ఎప్పుడైతే gold పోయింది అని తెలిసిందో ఆ రోజు నాకు వెంటనే స్ట్రైక్ అయిందండి, నేను అన్నవరంలో వ్రతం చేయించుకోకపోవడం వల్ల నాకు ఇలా అయ్యింది అని చెప్పి. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదండి, నేనైతే తప్పకుండా నమ్ముతాను. ఎందుకంటే అలా అయిన వెంటనే ఆ రోజు నైట్, అంటే మా gold ఏ రోజైతే పోయిందో ఆ రోజు నైట్ కంప్లైంట్లు అవన్నీ ఇచ్చేసిన తర్వాత నైట్ మేము అనుకుని తర్వాత రోజు మా వదినకి నోములు అవి తీరుస్తున్నారు. అయినా కూడా ఎర్లీ మార్నింగే లేచి నేను మా హస్బెండ్ అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకొని దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాము. ఇలా మా gold మాకు దొరికేస్తే తప్పకుండా మళ్ళీ వస్తాము మీ దగ్గరికి దర్శనానికి అని చెప్పి, ఇంకా ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయము అని చెప్పి దండం పెట్టుకొని వచ్చేసామండి. మళ్ళీ వాళ్ళ పూజలు అవి స్టార్ట్ అయ్యే టైంకి మేము ఎర్లీగానే వచ్చేసాము. అయితే వచ్చిన తర్వాత మాకు అనిపించింది ఇలా అందుకే అయ్యిందేమో అని. అయితే ఎక్కడి నుంచి కట్ చేస్తే దొంగ వెళ్ళిపోయాడు కదా gold తీసుకుని. తర్వాత మేము పోలీసులు కంప్లైంట్ అది ఇచ్చిన తర్వాత వాళ్ళు రోజు మాకు, అంటే నేనే అస్తమాట కాల్ చేసిందని, ఏమైంది ఏంటి అంటుంటే వాళ్ళు కూడా చూస్తున్నాము, వేరే మండపాల్లో కూడా gold పోయిందంట, వాళ్ళని కూడా కనుక్కుంటున్నాము, అక్కడ సీసీ కెమెరాలు చూస్తున్నాము, మండపం దగ్గర సీసీ కెమెరాలు కూడా ఫాలో అవుతున్నాము అని అని వాళ్ళు కూడా వాళ్ళకి ఎంత అవుతుందో అంతా వాళ్ళు చేశారండి పోలీసులు కూడా. అయితే సడన్గా ఒకరోజు మా పెద్దనాన్నగారు ఉన్నారు, ఆయనకి కొంచెం అందరూ బాగా ఇలా డిఎస్పి వాళ్ళందరూ బాగా తెలుసు అనమాట. తెలియడం వలన ఆయన కూడా కొంచెం వాళ్ళు రిక్వెస్ట్ చేసి మా వాళ్ళదే అండి కొంచెం మీరు చూడండి అని చెప్పి దానికి సంబంధించిన సీసీ కెమెరా ఫుటేజ్ అది పంపిస్తే వాళ్ళు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి వీళ్ళని కూడా ఫాలోఅప్ చేస్తూ ఉండేవారు అనమాట కాకినాడ పోలీసుల్ని. ఆయన వైజాగ్ మా పెద్దనాన్నగారు, ఆయన ఫాలోఅప్ చేయించారనమాట ఇక్కడ. సో ఆ టైంకి మాకు అన్నీ కలిసి వచ్చినాయి అనమాట. అలా మా పెద్దనాన్నగారు ఆ టైంకి అలా చేయడం, పోలీసుల్లో మా హస్బెండ్కి ఫ్రెండ్ ఉండడం, ఆ సీసీ కెమెరా ఫుటేజ్ అంతా క్లియర్గా ఉండడం, అతని ఫేస్ అంతా చాలా క్లియర్గా ఉండడం, అన్నీ కూడా మాకు అలా కలిసి వచ్చినాయండి. అయితే అతన్ని ఒకరోజు సడన్గా మాకు ఈ ఆ పోలీసులు ఏం చేశారంటే ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని సోషల్ మీడియాస్లో పెట్టారనమాట. అంటే వాట్సాప్లో అందరికీ షేర్ చేశారు. ప్రతి కళ్యాణ మండపం బయట అతనికి సంబంధించిన ఒక పాంప్లెట్ అయితే అంటించేశారండి. నేను మీకు ఇవన్నీ కూడా క్లియర్గా అక్కడ ఫొటోస్ పెడతాను అండ్ వీడియో కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి తప్పకుండా చూడండి అతను తీయడం, అతని ఫేస్ ఎంత క్లియర్గా ఉందన్నది. సో ప్రతి మండపం బయట పెట్టారు.
ఏమన్నా మీకు ఇతను క్లియర్గా కనిపిస్తే కనుక మాకు ఇన్ఫార్మ్ చేయండి అని వాళ్ళ నెంబర్స్ ఇచ్చారు. అయితే ఇవన్నీ అవుతుండగా మేమైతే ఇంట్లో చాలా టెన్షన్ పడుతూనే ఉన్నాం, ఏంటి ఇలా అయింది, మేము ఏం తప్పు చేసాము, అంతా చాలా సంతోషంగా చేసుకున్నాము, ఎవరిని ఇలా చేయండి అలా చేయండి అని రిక్వెస్ట్ చేయకుండా అన్నీ మేమే దగ్గరుండి చూసుకున్నామండి. మా అన్నయ్య marriage కి మా అన్నయ్య, మా వదిన, మేము, వాళ్ళు అందరం దగ్గరుండి ఎలాంటి లోట్లు లేకుండా marriage చేయాలని అనుకున్నాం. అలాగే జరిగింది. కానీ ఇది ఇలా జరిగింది ఏంటని చాలా బాధపడ్డాము. అయితే ఒక March twenty fifth twenty sixth ఆ టైంలో మాకు తెలిసిన వాళ్ళ ద్వారా తనకి సంబంధించిన ఆధార్, పాన్ అవి వచ్చినాయి అనమాట. పోలీసులకి మేము వెంటనే, సార్ ఇది అతను ఎలా ఉంది చూడండి, అతని ఐడెంటిటీ అనుకుంటాను, ఈ ప్రూఫ్ చూడండి అంటే ఆయన కూడా అప్పుడు సంథింగ్ ఏదో జరుగుతుందండి కాకినాడలో, దానికి సంబంధించిన సెక్యూరిటీలో ఉన్నారన్నమాట వాళ్ళు. అయితే ఆయన నేను చూసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, మీరైతే ఈ విషయాలు ఎవరికి చెప్పకండి, అంటే వాళ్ళు అలర్ట్ అవుతారు కదా, మీరు ఎవరికి ఏం చెప్పకండి అని అన్నారు. సరే అని మేమేం మాట్లాడలేదు. అయితే ఆ రోజు నైట్ ఆయన సెక్యూరిటీ అంతా అయిపోయిన తర్వాత ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి అనుకున్నప్పటికీ అప్పటికే ఆ దొంగను పట్టుకున్నారు వాళ్ళు. మాకు ఆయన ఫొటోస్ కూడా పంపించారు అతన్ని పట్టుకున్నది. అయితే అప్పుడు మేము ఇంకా నిజంగా మాకు ఎంత సంతోషం అంటే చెప్పలేమన్నమాట. ఇంకొకటి ఏంటంటే gold ఉందా సార్, ఏంటి దొరికిందా, ఏమంటున్నాడు అతను అంటే, ఆ gold ఉందంట, తాకట్టు పెట్టాడంట, ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాడు, అంతా నోట్ చేసుకున్నారు, మీకు ఏంటన్నది నేను రేపు ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పారు. ఆ నైట్ అంతా మాకు నిద్ర లేదండి. ఏంటంటే అసలు gold గురించి ఏమన్నాడు, మొత్తానికి దొంగ దొరికేశాడు, ఏమైంది ఏంటి అనుకుంటానే మేము నైట్ అంతా అసలు ఇలా జరిగింది అలా జరిగింది, దేవుడు ఉన్నాడు అలా ఇలా అని మాట్లాడుకుంటానే ఉన్నాము. అయితే మార్నింగ్ కూడా మాకు పోలీసులు ఏమి ఇన్ఫార్మ్ చేయలేదు. ఓకే మేమే కాల్ చేస్తాం మీకు, అప్పటి వరకు మీరు కొంచెం కామ్ డౌన్ అవ్వండి అని చెప్పారు. సరే అని మేము కూడా దొరికాడు కదా అని ఏం అనలేదు. అయితే తర్వాత వాళ్ళు పోలీసులు అతను గట్టిగా ఏం చేశారో మరి మొత్తానికి తెలియదు స్టేషన్లో. అతనైతే ఒప్పుకున్నాడు, నేనే తీసాను gold అని. తెలుసండి మాది కాకినాడలో అయింది ఇదంతా, అతను పిఠాపురం అంట దొంగది. అతను పిఠాపురంలో ఒకటి తాకట్టు పెట్టేసుకున్నాడండి మా చైను, ఒకటేమో వైజాగ్లో తాకట్టు పెట్టుకున్నాడు, ఒకటేమో ఇంట్లోనే ఉంది. అయితే మూడు రికవర్ చేశారు పోలీసులు. చేసి మాకు ఫొటోస్ పంపించారు, ఇవేనా అని చెప్పి, ఎస్ సార్ ఇవే అని చెప్పి మేము కూడా ఓకే చేసుకున్నాము. తర్వాత మా ఫాదర్ అంటే మా హస్బెండ్ ఇక్కడ లేరు, డ్యూటీలో ఉన్నారు వేరే ప్లేస్లో. మా డాడీ ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళడం రావడం, ఈ మధ్యలో కూడా అంటే gold పోయి మళ్ళీ దొరికే లోపల కూడా మేము చాలాసార్లు వాళ్ళని కాంటాక్ట్ చేయడం, అసలు ఏమవుతుంది ఎలా అవుతుంది అని అందరూ మాకు ధైర్యం చెప్పేవారండి. అందరూ అంటే ఇన్ the sense పోలీసులు, ఎందుకంటే మేము విషయం ఎవరికీ చెప్పలేదు కదా, పోలీసులు ఇంకా మా పెద్దనాన్నగారు వాళ్ళకి కూడా తెలుసు, వాళ్ళు మాకు ధైర్యం చెప్పారనమాట, ఏం పర్వాలేదు కంగారు పడకండి అని మా పెద్దనాన్నగారు వాళ్ళు.
మా ఈ పోలీసులు ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, కంగారు పడకమ్మా ఏం పర్వాలేదు, gold కదా రికవర్ అవుతుంది, మీరేం కంగారు పడకండి అలా అని చెప్తా వచ్చేవారు. మేము కూడా ఏంటంటే మాకు ఒక చిన్న హోప్ ఏంటంటే అతని ఫేస్ అది క్లియర్గా ఉంది, ఓకే మేబీ ఐడెంటిఫై చేస్తారని అనుకున్నాం. కానీ ఏమోనండి, ఇంతమంది జనంలో, ఇన్ని లక్షల కోట్ల మంది జనాల్లో అతను gold దొబ్బేసి ఎక్కడికో వెళ్ళిపోతే ఎలా కనిపెడతారండి. అందుకనే నేను చెప్తున్నాను, మేము నిజంగా అదృష్టవంతులం. ఆ దేవుడు దయ మా మీద ఉంది. మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని మోసం చేయలేదు, కష్టపడి సంపాదించుకున్నది ఇదంతా. సో అందుకని మా చేతుల్లోకి వచ్చింది. అందుకనే ఆ తర్వాత పోలీసులు తీసుకున్న తర్వాత మాకు కొన్ని ఇంకా మధ్యలో ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేసిన తర్వాత gold మాకు మా డాడీ వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్నారు అదే gold అని చెప్పి. ఎలా ఉన్న gold అలా ఉందండి. ఒక్క చోట మాత్రం ఒక బీడు ఊడిపోయింది, అది ముత్యం అంటారు కదా, పులిగోరులో ఉన్న ఒక ముత్యం ఊడిపోయింది. అది కూడా ముత్యం కూడా ఉంది, ఊడిపోయినా ఉంది. మిగతా అసలు చెక్కు చెదరకుండా ఎలా ఉన్న gold అలా ఉందండి. అక్కడే gold వాళ్ళ దగ్గర కూడా చెక్ చేయించారు, ఓకే అంతా బాగానే ఉందని అన్నారు. అన్న తర్వాత మేము చాలా రిలీఫ్ ఫీల్ అయ్యాము. అయితే ఒకటి ఫస్ట్ నా అజాగ్రత్తేనండి, నా వల్లనే ఇదంతా అయిందని నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే నేనేది కావాలని చేయలేదండి. కావాలని మా అన్నయ్య gold కానీ మా పిల్లల gold కానీ పోగొట్టాలని నేను ఎప్పుడూ అనుకోను కదా. కాకపోతే ఏంటంటే ఆ టైంలో అలా జరిగింది. ఎందుకు జరిగింది అంటే నేనేం చేయలేను. కాకపోతే తర్వాత అందరూ చెప్పింది ఏంటంటే gold బ్యాగుల్లో పెట్టుకోవడం కన్నా మెడలో వేసుకోవడమే ఉత్తమం అని అందరూ అన్నారు. అంటే ఫంక్షన్ హాల్స్లో ఉన్న వాళ్ళు gold పక్కనది పెట్టుకోకుండా మెడలో వేసుకున్నారనుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉంటారు, అస్తం అటు చూసుకుంటారు, తడుముకుంటారు ఉందా లేదా అని చెప్పి. అది బ్యాగులో పెడితే అసలు దాని సంగతి మర్చిపోయాను అనుకోండి, అంటే అక్కడికి చాలామంది రిలేటివ్స్ వస్తారు, తెలిసిన వాళ్ళు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ పలకరించి హడావులు దాని గురించి మర్చిపోతాం కదా. సో అలా అయిందనమాట నా సిచ్యువేషన్ కూడా ఆ టైంలో. అయితే మొత్తానికి దొరికింది, పోలీసులు వాళ్ళు పట్టుకున్నారు. ఫైనల్గా మా gold అయితే మాకు ఇచ్చేసారండి. నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నుంచి చాలా మ్యారేజెస్ ఉన్నాయి మనకు, ఒక టూ మంత్స్ ఏమో మ్యారేజెస్ బాగా ఉన్నాయి, ఒకే రోజు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి gold విషయంలో. అప్పుడులో మా అన్నయ్య వాళ్ళ marriage టైంలో ఆరు వేల ఒక వంద, six thousand one hundred gram అనుకుంటా. ఇప్పుడు ఎయిట్ థౌజండ్ ట్వంటీ ఫైవ్. నేను మీకు ఈ వీడియో చేసే టైంకి gram cost eight thousand twenty five అండి. అంటే దగ్గరగా మీకు టూ థౌజండ్ పెరిగింది గ్రామ్కి. సిక్స్ థౌజండ్ ఎక్కడ, ఎయిట్ థౌజండ్ ఎక్కడండి, టూ థౌజండ్ పెరిగింది గ్రామ్కి. సో ఇప్పుడు మనం ఏమైనా పోగొట్టుకుంటే మళ్ళీ మనం సంపాదించుకోవడానికి కొన్ని జన్మలు పడుతుంది అనమాట మనకి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి gold విషయంలో, functions విషయంలో. gold అనే కదండి, డబ్బులైనా కూడా. నిజంగా ఏంటంటే ఒకవేళ డబ్బులు అయితే అతను ఖర్చు పెట్టేసుకున్నాడు అనుకోండి, ఇప్పుడు ఆ దొంగ తీసుకున్నాడు, గో డబ్బులే ఉన్నాయనుకోండి, అందులో అతను ఖర్చు పెట్టేసుకుని ఉంటే మనకి ఎలా రికవర్ చేస్తారండి? అది gold పోవడం వల్ల అది రికవరీ అయితే అయ్యింది.
అందరికీ ఇలా అవుతుందని కాదు, ఎందుకంటే నేను ఈ సిచ్యువేషన్లో జరిగిందని చాలామందికి చెప్పాను. తర్వాత చెప్పిన తర్వాత అందరూ కూడా అందులో కొంతమంది ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాకు కూడా అయ్యిందండి ఇలాగా, మాకు కూడా కొంత gold పోయింది, మాకు మళ్ళీ దొరకలేదు, మీరు చాలా అదృష్టవంతులు, మీకు దొరికింది అని అన్నారు అనమాట. సో నేను ఏదో నాకు ఇలా జరిగింది ఇలా చెయ్యండి, మీరు అంత జాగ్రత్తగా ఉండండి అని నేను మీకు ఏదో చెప్పడం కాదు. అందరికీ జరుగుతాయి ఇలాంటి సిచ్యువేషన్స్. ఏదైనా ఫంక్షన్ జరుగుతుందంటే గొడవలు జరగడం కానీ, ఇలా gold కానీ మనీ కానీ పోవడం కానీ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ మనం మన జాగ్రత్తలో మనం ఉండాలండి. ఏ టైంకి ఎలా జరుగుతుంది అన్నది మనకి తెలీదు. సో అందుకని మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నాలాగా అలా అజాగ్రత్తగా అయితే ఉండకండి. చాలా ఎంజాయ్ చేయొచ్చు మ్యారేజెస్లో, కానీ అంతే జాగ్రత్తగా ఉండండి. మాకు దొరికింది ఇప్పుడు చూడండి పంతొమ్మిది లక్ష పంతొమ్మిది కాసులు బంగారం అంటే పదిహేను లక్షలు gold అండి. అంత gold అంటే చాలా నిజంగా అదృష్టవంతులమే మేము. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా ఏం జరిగింది అన్నది. అందుకే మేము ఏంటంటే వాడపల్లి, నేను ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అంతా సెట్ అయ్యాక వాడపల్లి ఏడు వారాలు దండం పెట్టుకుని వాడపల్లి అయితే వెళ్ళాను. అలాగే నేను అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకుని వచ్చాను. మా హస్బెండ్ నేను వెళ్ళి చేయించుకుని వచ్చాక మాకు ఇదంతా అయిన తర్వాత మళ్ళీ అన్నవరం వెళ్ళామండి దర్శనానికి. చాలా బాగా జరిగింది అంతా కూడా. సో మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది లేదా మీ రిలేటివ్స్కి functions ఉన్నాయి అని అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. దీనికి సంబంధించిన షార్ట్ కూడా నేను పెడతాను. అండ్ ఈ దీనికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ కూడా నేను మధ్యలో అప్లోడ్ చేస్తుంటాను, ఒకసారి చెక్ చేయండి తప్పకుండా. ఈ విషయంలో నేను మా అన్నయ్యకి ఇంకా మా హస్బెండ్కి చాలా పెద్ద thanks చెప్పాలండి. ఎందుకంటే ఇది అయిన తర్వాత నేను చాలా ఏడ్చాను ఇలా gold పోయిన తర్వాత. అఫ్కోర్స్ మన ఆడవాళ్ళకి ఏంటంటే బాధ అంతా కన్నీళ్ళ రూపంలో వచ్చేస్తుంది కదా, చాలా చాలా ఏడ్చాను, ఎందుకు ఇలా అయింది, అంతా బాగా చేద్దాము అని అనుకున్న టైంలో నా చేతుల మీద ఎందుకు అయ్యిందని మెయిన్గా నేను చాలా ఏడ్చానండి. మా అన్నయ్య మా హస్బెండ్ నేను ఏడుస్తుంటే ఏడవద్దు, ఈ రోజు కాకపోతే ఇంకో రోజు మనం సంపాదించుకోవచ్చు, దానికోసం మనం మరీ ఇంతలా కృంగిపోకూడదు, అంతలా బాధపడొద్దు అని. తర్వాత నన్ను ఒక మాట కూడా అనేవలేదండి ఎవరిని, నేను దేవి పోగొట్టలేదు, ఏమి అనొద్దు దేవిని అని చెప్పి మా అన్నయ్య మా హస్బెండ్ ఇద్దరు నాకు చాలా సపోర్ట్గా నిలిచారండి. ఇవి ఎప్పటికీ నేను వాళ్ళకి thanks చెప్తానే ఉండాలి అసలు. అయితే ఈ వీడియో చేసే ఛాన్స్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకోసారి మా అన్నయ్యకి మా హస్బెండ్కి thanks చెప్తున్నాను నేను, నాకు సపోర్ట్గా ఉన్నందుకు. ఎప్పుడు కూడా ఇలా సపోర్ట్ చేస్తూనే ఉంటారని అనుకుంటూ thank you. ఇంకా పోలీసులు అండి, పోలీసులు కూడా మాకు నిజంగా చాలా హెల్ప్ చేశారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఏంటి, వాళ్ళ రిలేటివ్స్ ఏంటి అంటే వాళ్ళ ఆ ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్ పోలీసులు అనమాట. వాళ్ళు ఏంటి అందరూ మాకు చాలా హెల్ప్ చేశారు. మొత్తం పోలీసులు అందరూ కలిపి మాకు ఈ విషయంలో చాలా సపోర్ట్ చేశారండి. మేము ధైర్యంగా ఉండేలా చేశారు. వాళ్ళకి కూడా ఈ వీడియో ద్వారా thanks చెప్తున్నాను. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. Thank you so much for watching. Bye.